అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి భద్రత కుదించేశారని చెప్పేసి అని సాక్షిలో ఒకటే ఏడుపు. ఇది తెలుసు కదా మా ఈశ్వర్ గాడు, ఆడికి వచ్చిందే నాలుగు ముక్కలు, సగం సగం బుర్ర వేసుకొని పెద్ద అపర మేధావులా తయారైపోతాడు. వాడు మాట్లాడిన మాటలు వింటూ ఉంటే నాకు నవ్వు వచ్చింది. ఒకసారి వాడు ఏం మాట్లాడుతుంది చూడండి, వినిపిస్తా. దా.
ఇవన్నీ కూడా సర్కారీ హత్యలే. ఇప్పటికే ప్రతిపక్ష నేత ఇదే విషయాన్ని చెబుతూ వస్తున్నారు. కానీ ఆయన భద్రతనే తగ్గించేశారు, ఆయనకే భద్రత లేకుండా చేసేశారు. ఎప్పుడైతే కౌంటింగ్ పూర్తయిన తరువాత అధికారం కోల్పోయారో వెంటనే ఆయన భద్రతను కుదించేశారు. మొన్న జూన్ 19వ తారీఖున రషీద్ను నరికి నరికి చంపిన తరువాత ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళుతుంటే ఒక డొక్కు వ్యాన్ తీసుకొచ్చారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనం అట, డొక్కు వాహనం. అది కానీ దారిలో ఎక్కడైనా ఆగిందనుకోండి, దాంట్లో ఏసీ పనిచేయదు, డోర్ ఓపెన్ కాదు. అంటే ఊపిరాడక మనిషి ఏమైపోతారో మీరే ఆలోచించండి.
ఎర్రిపప్పలకు చెప్పెళ్ళి, ఒకవేళ ఏ వాహనమైనా సరే, ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం అనే కాదు ఏ వాహనం అయినా సరే, ఒకవేళ దారిలో ఆగిపోయింది అనుకో, ఏసీ పనిచేయదు, కరెక్ట్ అయినా ఒప్పుకుంటా దానికి. ఏసీ మాత్రం పనిచేయదు, ఓకే ఆగిపోయింది కాబట్టి ఏసీ పనిచేయదు అని ఒప్పుకుంటా దానికి. డోర్ ఎందుకు ఓపెన్ కాదయ్యా? డోర్ ఎందుకు ఓపెన్ కాదు అంటున్నా. బండి నువ్వు ఆన్లో ఉన్నా ఒకవేళ ఆఫ్లో ఉన్నా మాన్యువల్గానే నువ్వు డోర్ ఓపెన్ చేస్తావు, అవునా? డోర్ ఎందుకు ఓపెన్ కాదు? ఎప్పుడైనా కారు ఎక్కావా? నువ్వు ఎక్కి తిరుగుతావు, నేను కాదని అట్లా. డోర్ ఎందుకు ఓపెన్ కాదు చెప్పు? ఎందుకు ఓపెన్ కాదు డోరు? ఇప్పుడు నువ్వు దిగేటప్పుడు మాన్యువల్గానే ఓపెన్ చేసుకుంటావు కదా, రిమోట్ నొక్కుతావా, కార్ కీ నొక్కుతావా డోర్ ఓపెన్ చేయడానికి? ఏ కార్ అయినా సరే. ఆ మాత్రం తెలియదు జర్నలిస్ట్. జగన్మోహన్ రెడ్డి భద్రత కుదించేశారంటే ఈడు ఏడిపీడు. ఏ హోదాలో కల్పించాలి భద్రత? ప్రతిపక్ష నేత అంటే కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే. సరే సీఎంగా చేశాడు కాబట్టి ఇప్పుడు మాజీ సీఎం. ప్రభుత్వం ఏం చెప్తుంది? మేం కల్పించాల్సిన భద్రత మేము కల్పిస్తున్నాం ఆయనకి, అవునా? 700-900 మంది ఇచ్చేస్తారా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా 900 మందిని పెట్టేసుకున్నాడు సెక్యూరిటీ కింద. దేశంలో ఎవ్వరికీ లేదంత సెక్యూరిటీ, ఒక జగన్మోహన్ రెడ్డికి తప్పితే. అంతా ఖర్చే. జీతాలు ఎవడెత్తాడో? జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఆస్తులు అమ్మిస్తున్నాడా? లేదు, ప్రజల సొమ్మే, అవునా? చంద్రబాబు నాయుడు గారికి అంత సెక్యూరిటీ లేదు, మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కల్పించాలి అంత సెక్యూరిటీ?
అంటే ఇప్పుడు 58 మంది ఉన్నారు ఇప్పుడు సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి స్టిల్ ఈ రోజు వరకు. అది సరిపోదా? ఎంతమందిని ఇచ్చేస్తారా? ఒక 200 మందిని ఇచ్చేస్తారా? 300 మందిని ఇచ్చేస్తారా? ఏం పీకి పొడిచాడని చెప్పేసి అని ఇచ్చేస్తారు? ఏ హోదాలో ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి అంత సెక్యూరిటీ? ఒక సాధారణ ఎమ్మెల్యేకి నీకు అంత సెక్యూరిటీ ఎలా ఇస్తారు అసలు? నీకేమన్నా అర్థమవుతుందా? బుర్రా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా నీకు అసలు? సరే, ఇవన్నీ పక్కన పెట్టు. వాహనం ఆగిపోతే ఏ వాహనమైనా సరే, అది బుల్లెట్ ప్రూఫా లేదంటే నార్మల్ వెహికలా ఏదైనా సరే, వాహనం ఆగిపోతే డోర్ ఓపెన్ కాదు అని చెప్పేసి నువ్వు అంటున్నావు కదా, ఎందుకు ఓపెన్ కాదు చెప్పు? చాలామంది కారు తోలుతూనే ఉంటారు, కారు అలవాటు ఉండే ఉంటుంది, చాలామంది కార్లు కూడా ఉన్నాయి కదా. ఒకసారి కామెంట్లో తెలియజేయండి. మనం బండి ఆపే కదా డోర్ ఓపెన్ చేస్తాం. ఒకవేళ బండి ఆగిపోయినా ఆపినా డోర్ ఓపెన్ చేసేదైతే మాన్యువల్ అయినా కదా, అవునా? మరి ఎందుకు ఓపెన్ కాదు డోర్, ఎందుకు ఓపెన్ కాదు నాకు అర్థం కావట్లా. పిచ్చి సన్నాసులారా, మీరు ఒక గొర్రెలు, మీ కార్యకర్తలను గొర్రెల కింద తయారు చేస్తున్నారు. నువ్వు ఒక జర్నలిస్టు మాకు, నువ్వేం మాట్లాడతావో నీకే అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏ హోదాలో సెక్యూరిటీ కల్పించాలి చెప్పు? ఏ హోదాలో? సాదా నన్ను అడిగితే కనుక ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పని ఏంటంటే కనుక, సరే ముఖ్యమంత్రిగా చేసాడు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఉండాల్సిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అది కల్పించడం చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు. ఇదే స్టేజీలో జగన్మోహన్ రెడ్డి ఉండుంటే కనుక సాధారణ ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అదే కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో మేము చూసాం, ఏం చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ తగ్గించలేదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి? అంటే మీరు పీకేది సచ్చేది లేకపోయినా కానీ మీకు వందల మందిని ఇచ్చేస్తారా? పైగా దానికి ఆయన కోర్టుకు వెళ్ళడమా, నాకు 900 మంది ఇచ్చేయండి అన్నమా, ఇక్కడికి వచ్చి మీరు ఏడుపులా? మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే ఎప్పుడుదో అన్నట్టు వాహనం, ఏ వాహనానికైనా సరే, పోనీ ఉదాహరణకు కారే అనుకుందాం, ఒక 15 ఏళ్ళు ఉంటుంది లైఫ్ టైము, 15 ఏళ్ళే ఉంటుంది, 15 ఏళ్ళు లోపు ఉంటుంది, అవునా? అది కూడా ప్రభుత్వ వాహనం కాబట్టి ఫిట్నెస్ పరంగా, మెయింటెనెన్స్ పరంగా పర్ఫెక్ట్గా ఉంటాయి వెహికల్స్. అంటే ఎమ్మెల్యేలు వాడినా, మంత్రులు వాడినా, మాజీ ముఖ్యమంత్రి వాడినా ఆ వాహనాలు పర్ఫెక్ట్గా ఉంటాయి, అంటే కండిషన్లో పర్ఫెక్ట్గా ఉంటాయి. అది ఎక్కడైనా ఆగిపోతుంటే డోర్లు ఓపెన్ అవ్వవంట. నేను ఫస్ట్ టైం అంటున్నా ఆ మాట.
అంటే మీ కోడి బుర్ర వేసుకొని మీరు చెప్పే మాటలు మేము ఫస్ట్ వినాల్సి వస్తుంది. అలాగా అది మా దరిద్రం అనుకోవాలి. అది మనం ఈ లేకి బుర్ర వేసుకొని ఈ పీత బుర్ర వేసుకొని నువ్వు జర్నలిస్ట్ ఎలా అయిపోయి మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. కొంచెం చిన్న లాజిక్ పో నువ్వు చెప్పు, ఏ విధంగా డోర్ ఓపెన్ అవుతావు అంటే డోర్ ఓపెన్ అవుదంట, ఊపిరాడదంట, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలనే ఆలోచన అంట. బుర్ర ఏమన్నా పని చేస్తుందా నీకు? అసలు పని చేస్తుందా లేదా? జస్ట్ సింపుల్గా ఇలా అన్లాక్ చేసి డోర్ ఓపెన్ చేస్తే డోర్ ఓపెన్ అయిపోద్ది. ఏ వాహనం అయినా సరే బండి ఆగినప్పుడు లేదు ఆగిపోయినప్పుడు మనం దిగాలనుకుంటే ఈజీగా దిగవచ్చు, ఎందుకంటే మనిషి లోపలే ఉంటాడు కాబట్టి. లేదు నువ్వు బండిలో కీ మర్చిపోయావు అనుకో, వాహనం అయినా సరే లాక్ అవుద్ది. ఆ లాక్ అయిన తర్వాత డోర్లు ఓపెన్ అవ్వవు, ఎందుకంటే కీ నీ దగ్గర లేదు, కీ లోపల ఉంది. బండి రన్నింగ్లో ఉన్నా ఆగి ఉన్నా ఆ తాళం అనేది నీ దగ్గర ఉందనుకో, ఆ కీ అనేది నీ చేతిలో ఉందనుకో, డోర్ నువ్వు ఎలాగైనా ఓపెన్ చేయొచ్చు. కీ నీ దగ్గర లేకుండా కారు లోపల మర్చిపోయావనుకో, కారు లాక్ అయిందనుకో, అప్పుడు నువ్వు ఓపెన్ చేయలేవు. నేను దానికి ఒప్పుకుంటా. మనుషులందరూ లోపలే సత్తారా? నువ్వు అన్నదే కదా, లోపలే కూర్చుంటారు కదా. బండి ఆగింది, బండి ఆగిపోయింది అనుకుందాం ఉదాహరణకి. దిగటానికి వాళ్ళకి వచ్చిన అభ్యంతరం ఏంటి? వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఎందుకు ఓపెన్ అవ్వు? ఏ విధంగా ఓపెన్ అవ్వు? ఎవరు నీకు చెప్పింది? ఎవరి చేతన చెప్పించు, ఏ మెకానిక్ చేతన చెప్పించు, లేదంటే నువ్వు ఏ షోరూమ్ కన్నా వెళ్ళి ఎవరితోనా చెప్పించు ఒకసారి, ఎందుకు ఓపెన్ అవుతావు? నేను ఛాలెంజ్ చేస్తా. మనం లోపల ఉన్నప్పుడు ఈజీగా దిగిపోవచ్చండి, బండి ఆగిపోయినా దిగొచ్చు. పైగా ప్రభుత్వ వాహనాలు, పైగా మాజీ ముఖ్యమంత్రి కేటాయించే బుల్లెట్ ప్రూఫ్ వాహనం కండిషన్లో లేకుండా పంపరు. అంతకుముందు రాత్రి అంటే జగన్మోహన్ రెడ్డికి కేటాయించక ముందు రాత్రి ఆ వాహనం విజయనగరం నుంచి విజయవాడకు వచ్చింది, ఎక్కడా ఆగల. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కంగానే ఎందుకు ఆగిపోద్ది అంటే అంత దరిద్రుడే? ఎవడకరా నువ్వు చెప్పేది పాఠాలు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి పైనుంచి దిగొచ్చాడా? చెప్పడానికైనా ఉండాలయ్యా, కొద్దిగా సిగ్గు అనిపించాలి కొద్దిగా. లోపల ఉండిపోద్దంట, డోర్ ఓపెన్ అవుద్దంటే ఊపిరాడక చచ్చిపోతారంట. ఏదో సినిమా కథలని ఇక్కడ చెప్పుకొస్తున్నాడు. ఆ సినిమా కథల గట్ట ఇక్కడ చెప్పమాక, చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు సినిమాలు చూసి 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 నీకు అసలు విషయ పరిజ్ఞానం లేదు, బొక్క నీకు నాలెడ్జీ లేదు. మా దరిద్రానికి నువ్వు ఒక జర్నలిస్ట్వి, అలా చలామణి అయిపోతున్నావు అంతే.